ఏలూరు జిల్లా నగరంలో ఈరోజు ఏలూరు పార్లమెంటు సభ్యులు పుట్టా మహేష్ కుమార్ యాదవ ఇటీవల పార్లమెంటు ఎంపీగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొదటిసారిగా ఏలూరు వచ్చిన సందర్భంగా ఘనస్వాగతం లభించింది. ఈ సందర్భంగా జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశంలో ఎంపీ పుట్టా మహేష్ కుమార్ యాదవ్ మాట్లాడుతూ, ఏలూరు జిల్లా ప్రజలు ఎప్పుడూ నాకు గుర్తుంటారని, అక్కడ మెజార్టీతో గెలిపించిన ప్రజలందరికీ తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు కృతజ్ఞతలు తెలిపారు. జిల్లాలో తాగునీటి సమస్య ఎక్కువగా ఉందని, ఈ విషయంపై ముఖ్యమంత్రి చంద్రబాబుతో మాట్లాడారని, దానికి అనుగుణంగా గ్రామ స్థాయిలో ఇంటింటికి కుళాయి పథకం ఏర్పాటు చేయడం ద్వారా తెలంగాణ రాష్ట్రంలో మాదిరిగా అందరికీ మంచినీరు అందించవచ్చని తెలియజేశారు.
పార్లమెంట్ నుంచి వచ్చిన ప్రతి ఒక్కరికి, గ్రామం నుంచి అలాగే మండలాల నుంచి పట్టణాల నుంచి వచ్చిన ప్రతి ఒక్కరికి మీ అభిమానానికి ఎంతో ఆనందంగా మీ అందరికీ నమస్కారాలు. మీరందరూ కూడా ఇవాళ ఏలూరు ప్రజలందరూ కూడా మళ్ళీ మీరు హై మెజారిటీగా గెలిపించారు. మీ అందరికీ నమస్కారాలు, పాదవందనాలు. ఇవాళ మీరందరూ కూడా ఒకటి, నేను ఈ పూలదండలు వేయించుకోవడానికో శాలువాలు వేయించుకోవడానికో ఇది కాదు, నేను మీ అందరూ అభిమానం చూరగొనడానికి నా పని. మీ అభిమానం ఉండాలి. మీ అభిమానం ఇవాళ మీ అభిమానం ఎలా ఉందో మీరందరూ నా మీద పెట్టుకో ఉండే ఆశలు ప్రతి ఒక్కటి చేసి చూపిస్తానని మీ అందరికీ తెలుపుతున్నాను. ఇవాళ నేను మొన్న నేను క్యాంపెయినింగ్ లో చెప్పినట్లు హామీలు చెప్పాను. ప్రతి ఒక్క హామీని తీర్చడానికైనా, దాన్ని సాల్వ్ చేయడానికైనా ఆ మార్గంలో వెళ్తున్నాము.
అందరికీ నమస్కారం అండి. నా పేరు గణేష్ యాదవ్, ఏలూరు జిల్లా తెలుగు యువతన అధ్యక్షుడిని నేను. మన పుట్టా మహేష్ గారు ఏమైతే హామీలు ఇచ్చారో ఎలక్షన్ టైంలో నిరుద్యోగులకి ఉపాధి అనేది కల్పిస్తానని చెప్పి ఏదైతే హామీ ఆయన ఇచ్చే ఇచ్చి ఆ రోజు ఏదైతే చెప్పారో ఆ రకంగానే ఇప్పుడు ఆ జాబ్ మేళా క్యాలెండర్ అనేది ఎవ్రీ వీక్ అనేది పెడతామనేది జరుగుతుందండి పార్టీ ఆఫీస్లో.
అక్కల అక్కల.
పార్టీ ఆఫీస్లో ఎవరైతే అర్హులైన వాళ్ళందరికీ కూడా జాబ్ అనేది అవకాశాలు వస్తాయి. ఈ జాబ్ మేళాలో ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో యువత, వాళ్ళు ముఖ్యంగా వాళ్ళ రెజ్యూమ్ తీసుకొచ్చి అప్లికేషన్స్ అన్నీ సబ్మిట్ చేసినట్లయితే ఆఫీస్కి వచ్చి దానికి సంబంధించిన వాళ్ళందరూ కొంచెం ఫాలోఅప్ టీం ఉందండి దాని గురించి. ఆ టీం అంతా కూడా జాబ్ గురించి హైదరాబాద్లో ఉన్న టీమ్స్ తోటి కోఆర్డినేట్ అయ్యి జాబ్ మేళా అనేది కండక్ట్ చేస్తున్నారండి. రెజ్యూమ్స్ ఇచ్చినట్లయితే అర్హులైన ఉన్న వాళ్ళందరికీ జాబ్ అనేది అవకాశం ఉంటుందండి. ఏదైతే గెలిచారో ఫస్ట్ టైం విన్నింగ్ క్యాండిడేట్ కింద పుట్టా మహేష్ గారు ఏలూరు కాన్స్టిట్యున్సీలో ఆయన చెప్పిన వాగ్దానాలను నిలబెట్టుకుంటారండి. ఏదైతే యువతకి ఉపాధి హామీ అనేది కల్పిస్తానని చెప్పారో, ఇండస్ట్రీస్ ఏదైతే తీసుకొస్తానని చెప్పారో, ఇప్పుడు చాలా ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది. ఇదే ఇంటర్వ్యూలో మళ్ళీ చెప్తున్నా నేను, కంపల్సరీగా ఉపాధి అనేది కల్పిస్తారు. పుట్టా మహేష్ గారు జాబ్ మేళా తీసుకొచ్చి ఉపాధి కల్పిస్తారు. పోలవరం ప్రాజెక్ట్ అనేది కంప్లీట్ చేస్తారు. ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో ఉన్న పెండింగ్ వర్క్స్ అన్ని కూడా చేస్తానని చెప్పారు. ఆర్అండ్బి చేస్తారు. అవసరం అయితే సొంత ఫ్యాక్టరీస్ అనేవి ఇక్కడ కన్స్ట్రక్ట్ చేస్తానని చెప్పారు. ఉంగుటూరులో కూడా ఒక వెబ్లాండ్ అనే సంస్థ మాట్లాడాలని చెప్పారు. సో ప్రతి దాంట్లో కూడా ప్రతి జాబ్ ప్రతి అవకాశం ఉన్న వ్యక్తికి కూడా కల్పించాలని పుట్టా మహేష్ యాదవ్ గారు బలంగా కోరుకుంటున్నారండి. ఏ పార్టీ అయినా సరే కూడా అవకాశం ఉంటే నిరుద్యోగులకి ఉపాధి కల్పించడానికి ఆయన సిద్ధంగా ఉన్నారండి. రాష్ట్రంలో కూడా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడడం వల్ల నిధుల సంక్షోభం అనేది జరగకుండా రావాల్సిన నిధులు మనకు కేటాయించినట్లయితే రాష్ట్రంలో అనేది ఇంతవరకు ఐదు సంవత్సరాల్లో జరిగిన పరిపాలన కంటే ఈ పరిపాలన చాలా బాగుంటుందని ప్రజలందరూ విశ్వసించారు. కాబట్టి తెలుగుదేశం పార్టీకి ఓటేశారండి. కాబట్టి ఇది కన్ఫర్మ్గా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేస్తారని చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఏలూరు ఎంపీ క్యాండిడేట్ కింద పుట్టా మహేష్ యాదవ్ గారు, ఏలూరు ఎమ్మెల్యే కింద బడేటి చంటి గారు కూడా దీని గురించి తీవ్రంగా ఒకసారి చర్చ చేశారండి. ఏదైతే పెండింగ్లో ఉన్న ప్రాజెక్ట్స్ కానివ్వండి, పెండింగ్లో ఉన్న వర్క్స్ కానివ్వండి, పెండింగ్లో ఉన్న కాంట్రాక్ట్స్ కానివ్వండి, కన్స్ట్రక్షన్స్ కానీ ఏదైనా సరే ఇల్లీగల్గా కన్స్ట్రక్ట్ చేసిన యాక్టివిటీస్ ఏదైనా కూడా డెమోలిషన్ అనేది జరుగుతుందండి.
వర్క్ చేస్తున్నారు కదా, టీం వర్క్లో కూడా మీరు చాలా వరకు అన్ని నియోజకవర్గాలు కవర్ చేశారు. ఇప్పుడు మీరు ఈ రిజల్ట్ బట్టి మరి మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతుందండి. ఎందుకంటే మాకు ఏదైతే ఆయన చెప్పారో ఇలా కాన్స్టిట్యున్సీస్ మీరు వర్క్ చేయాలని నా టీం ద్వారా నేను ఏదైతే చేశానో అది కంపల్సరీగా యూజ్ అయిందని అనుకుంటున్నానండి. ఎందుకంటే దీనివల్ల ఎంతోమంది యూత్ అనేది పుట్టా మహేష్ యాదవ్ గారికి మొగ్గు చూపారు. పుట్టా మహేష్ యాదవ్ గారు ఇక్కడ రావడం వల్ల వాళ్ళని ఇంట్లో ఒక మనిషిలాగా ట్రీట్ చేసి ఇవాళ ఓటేసి గెలిపించడం జరిగిందండి. స్వతంత్రంగా వచ్చి డబ్బులు తీసుకుని ఎవరు ఓటేయలేదండి. పార్టీ కోసం ఎవరు కూడా చేయలేదు. అన్ని రకాల పార్టీలు కూడా అతీతంగా వచ్చి ఇవాళ పుట్టా మహేష్ యాదవ్ గారికి ఓటేసి గెలిపించారు. ఎందుకంటే ఆయనకున్న అనుభవం ఇండస్ట్రియలిస్ట్గా కానివ్వండి, ఎడ్యుకేషన్ పరంగా కానివ్వండి, ఏదైనా కానివ్వండి, తనకు అనుభవం ఉంది కాబట్టి చేస్తారన్న నమ్మకంతోనే చేశారండి. నా వంతుగా.